హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు, విధులు, విధానాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా మనం అంకోల తైలము మరియు అంకోల అంజనం గురుండి, అదృశ్య అంజనం గురుండి చెప్పి ఉన్నాం. దాని గురుండి చాలా మంది మనకు ఫోన్లు చేసి అడుగుతున్నారు. అంకోల తైలం తయారు చేయడం అన్నది అంత చిన్న విషయం ఏమి కాదు. ఎందుకంటే మీరు అంకోల తైలము యొక్క ప్రయోగం ప్రారంభించిన తర్వాత ఆ ప్రాంతంలో గాలివానలు వస్తాయని, ప్రకృతి విలయతాండవం చేస్తుందని ఆ ప్రసంగంలో చెప్పి ఉన్నాం. కాబట్టి ఏదో ఒక ఆటంకం కలిగి ఆ అంకోల తైలము తయారు కాకుండా చాలా శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. అయితే అటువంటివి మనం సిద్ధింప చేసుకోలేమా, సాధించలేమా అంటే శాస్త్రము, హైందవ సనాతన ధర్మము మరియు మన ఋషులు మనకు చాలా విధులు విధానాలు అందించి ఉన్నారు. నిగూఢ రహస్య శాస్త్రములందు చాలా విధులు రహస్యంగానే ఉన్నాయి. ఎందుకంటే చేసేవారు లేక, వాటికి సరైన ఆదరణ లేక విద్యలు మరుగున పడుతూ ఉన్నాయి. విద్య చేసేవాళ్లే ఉంటే వారు ఎంత విద్య చేసినా సహాయం చేసేందుకు Ratnasri ఎప్పుడు ప్రథమ వరుసలో ఉంటుంది. కానీ ఈ రోజు అనుకుంటే రేపు చేతికి దొరికిపోవాలి, ఎల్లుండి మేము సిద్ధులమైపోవాలి అనే ప్రయోగములు పనిచేయవు. నిరంతర కృషి, పరిశ్రమ ఉండాలి. మేము ఏమాత్రం నేర్చుకోవడానికి అంటే హైందవ సనాతన ధర్మం అన్నది సప్త మహాసముద్రములంత అయితే మాకు తెలిసింది దానిలో ఒక రేణువంత. ఈ మాత్రం నాకే మేము ముప్పై సంవత్సరాలైంది ఎడతెగలేని శ్రమ, మహనీయుల యొక్క దర్శనములు, ఎక్కడో ఎవరో ఉన్నారు అంటే వెంటనే రాత్రి లేదు పగల్లేదు వాళ్ళ దగ్గరకు వెళ్ళడం, సంప్రదించడం, వారిని మన శక్తి కొలది వశపరుచుకొని మన మాట వినేలా చేసుకోవడం, వారి దగ్గర ఉన్న విద్యలను తెలుసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఇంత ప్రయాణం చేసినప్పటికీ మనకు తెలిసింది ఇంత. మరి మీరు ఒక ప్రసంగం వినేసి అన్ని చేసేస్తామంటే ఎలా? కనీసం ఒక గురువుని ఒక మూడు సంవత్సరాలైనా అనుసరించండి, లేక ఒక గురువు యొక్క ప్రసంగాలు క్షుణ్ణంగా వినండి. ప్రసంగాలు వినడానికి కూడా ఓపిక లేక స్క్రిప్ట్ చేసి వింటామనే వాళ్ళు సాధకులే కాదు, ఏమీ చేయజాలరు, జీవితంలో ఏమీ సిద్ధింప చేసుకోలేరు. అటువంటి వారి జీవితములు గాలి మేడల వలె, పేక మేడల వలె ఉంటాయి. ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారే తప్ప సాధించేది ఏమీ ఉండదు. ఒకసారి కానప్పుడు పదిసార్లైనా ప్రయత్నించి సిద్ధింప చేసుకుంటామనుకున్న వాళ్ళే సాధకులు అవుతారు. సాధన అంటే ప్రత్యక్షార్థం అదే కదా, కాని దానిని సాధింపజేసుకోవడమే సాధన. దివ్యాత్మ స్వరూపులారా, ఋషులు మునులు అలా సాధింపజేసుకొని వారి జీవితాలను అంకితం చేశారు కాబట్టే మనం వారి యొక్క మార్గంలో నడిచి వారి వదిలిన ఆ మాత్రం ధూళిని గాలిని గ్రహించి ఏ మాత్రం మనం సిద్ధింపజేసుకోగలుగుతున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, తంత్రయోగం అన్నది ఎంత నీచముగా హేయముగా చేస్తే అంత విస్తృతమైన ఫలితములు ఇవ్వగలదు. కానీ ఆగమ విధులు వేదమును అనుసరించి ఉంటాయి. మరి తంత్రయోగం కూడా వేదమును అనుసరించే ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో దిగజారుడు నియమములతో చేసినవే ఘోర తంత్రములుగా పరివర్తన చెందుతూ ఉంటాయి. క్షుద్రతంత్రములు మరుభూముల యందు, రాత్రివేళ యందు మరియు బలిదానములతో కూడి ఉంటాయి. తంత్రయోగంలో నీచ కర్మలు అనగా లగ్నదేహ జపములు మరియు స్త్రీ పురుష సంగమ జపములు, సంభోగ జపములు చేయడం అన్నది అతి శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే సిద్ధింప చేసుకోవడానికి ఓపిక లేని వారు ఏదైనా ఒక దేవతను అనుష్ఠానం చేసి ముందుగా ఆ దేవత యొక్క అనుగ్రహం తప్పక పొంది ఉండాలి. ఏ సాధకుడికైనా తనకంటూ ఒక దేవత తప్పనిసరి ఉండాలి. అయితే ఇప్పుడు చెప్పబోయే యక్షిని బిల్వవాసిని అని చెప్పబడుతుంది. ఈమె బిల్వ వృక్షం నందు ఉంటుంది. ఈమె యొక్క సాధన చేయడం వలన మనకు మూలిక అంజనములు ప్రసాదించగలదు. ఈమె అతి శీఘ్రముగా మనకు ఫలితములు ఇవ్వగలదు. ముందుగా చెప్పే విధముగా మనం ఏదైనా ఒక దేవత యొక్క ఉపాసకులై ఉంటే ఇవన్నీ సులభము, సాధ్యము. ఏ ఉపాసన చేయని వారు ప్రత్యక్షంగా ఇటువంటి మంత్రములు చేయుటకు అనర్హులు. గురు పరంపర లేని వాళ్ళు, గురువు యొక్క సలహాలు తీసుకొని వారు, గురువు యొక్క అదుపాజ్ఞలో లేని వారు ఇటువంటి మంత్ర జపములు చేయవద్దు. ఏదైనా ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ ఆ గురువు వద్ద సపర్యలు చేస్తూ అతని నోటి వెంబడి విని సాధనలు ముందుకు సాగిస్తే అతివేగంగా ఫలితములు ఇవ్వగలవు. అయితే ఇప్పుడు చెప్పబోయే బిల్వయక్షిని సాధన అన్నది రోజుకి నాలుగు పూట్లు పూజ చేయవలసి ఉంటుంది. పెరట్లో గాని, అంగట గాని, లేక మన తోటలో గాని ఒక బిల్వ వృక్షం ఉంటే అది మనదైతేనే మంచిది. లేక శ్మశానమందు, శివాలయమందు ఉండు బిల్వ వృక్షంనకు ఈ శక్తులేవి పనిచేయవు. ఎందుకంటే శివాలయంలో కాలభైరవుడు ఉంటాడు కాబట్టి అక్కడ ఈ బిల్వవాసిని మనకు ఎటువంటి వరములు ఇవ్వజాలదు. ఊరు బయట దక్షిణ వైపు ఉండే బిల్వ వృక్షము ఈ యోగమునకు పనికిరాదు. అడవి యందు లేక మన స్వగృహమందు లేక మన తోట యందు ఉండు బిల్వ వృక్షమునకు ముందు యంత్ర ప్రతిష్ఠ చేసి అష్టదిగ్బంధన చేసి తర్వాత రోజుకి నాలుగు పూటలు ఆ యంత్రమునకు పూజిస్తూ ఆ బిల్వ వృక్షము మొదట్లో కూర్చొని రోజుకి నాలుగు పూటలు పూజ చేస్తాం కదా, ప్రతి పూజ పూర్తయిన తర్వాత వేయి చొప్పున జపం చేయవలసి ఉంటుంది. ఇలా పదకొండు రోజులు జపం చేస్తే మనకు బిల్వవాసిని అనే యక్షిని మనకు కనిపించి మూలికను ప్రసాదిస్తుంది. ఒకవేళ అలా ప్రయత్నించిన పదకొండు రోజులు మనం పూర్తి చేసిన తర్వాత కూడా బిల్వయక్షిని మనకు ప్రసన్నం కాని ఎడల మనం ఏ చెట్టు మొదట్లో అయితే మనం కూర్చొని జపం చేస్తున్నామో బిల్వ వృక్షము అంటే మారేడు చెట్టు, ఆ చెట్టు యొక్క ఉత్తర వైపు వేరుని కొంచెం తీసుకొని ఏ యంత్రంకైతే మనం ప్రతిరోజు పూజిస్తున్నామో ఆ యంత్రంపై ఆ వేరుని ఉంచి మరల పదకొండు రోజులు నాలుగు పూటలు ప్రతిసారి పది మాలల చొప్పున జపం చేసి మనం తీసిన వేరు కూడా అదృశ్యాంజనమును శక్తి ప్రసాదించగలం. అంటే ఆ వేరుని రంగదీసి ఎడమ కన్నుకి రాసుకుంటే మనం ఎవరికి ఏ రూపంలో కనిపించాలంటే ఆ రూపంలో కనిపిస్తాం, లేక అదృశ్యంగా కనిపించాలంటే అదృశ్యంగా కనిపిస్తాం. కానీ ఈ మంత్ర జపము ప్రారంభించిన నుండి రుద్రాభిషేకములు, రుద్రుని యొక్క ఆరాధనలు, రుద్ర అర్చనలు చేస్తూ ఉండాలి. శ్మశానమందు ఉండు శివాలయమునకు దర్శనం చేస్తూ ప్రదోష సమయ దీపములు వెలిగిస్తూ ఉండాలి. అయితే నాలుగు పూటల పూజ అన్నది ఎలా ఉంటుంది అంటే ఉదయం నాలుగున్నర తర్వాత ఎనిమిది గంటల్లోగా ఒక పూజ చేయాలి. అంటే ఆరంభము, ముగింపు ఎప్పటికైనా కావచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మరలోసారి పూజ పూజించవలసి ఉంటుంది. సాయంత్రం ఆరున్నర తర్వాత మరోసారి పూజించి రాత్రి పన్నెండు గంటల తర్వాత మరోసారి పూజించవలసి ఉంటుంది. ఇలా పదకొండు రోజులు చేయాలి. యంత్రమునకు పూజించిన తర్వాత మేము చెప్పబోయే మంత్రము పది మాలలు జపం చేయవలసి ఉంటుంది. అంటే రోజుకి నాలుగు వేలు జపం అనగా నలభై మాలలు జపం చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు ఉన్నా మాకు ప్రత్యక్షంగా సంప్రదించవలసి ఉంటుంది. ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఇటువంటి ఉపాసనలకు సలహాలు ఇవ్వజాలము. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము సాబరి తంత్ర మంత్రం వల్లే రుద్రుని యొక్క ఆజ్ఞచే పనిచేయుచున్నది కాబట్టి బిల్వ వాసిని అయిన యక్షిని తప్పనిసరి అనుగ్రహిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఐదు రోజుల తర్వాత ఆ బిల్వ వృక్షము నుండి రాత్రి పన్నెండు గంటల తర్వాత జపం చేస్తుండేటప్పుడు మనకు కొన్ని శబ్దములు, కొన్ని మాటలు వినబడుతూ ఉంటాయి. అందమైన ఆడపిల్లలు మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. బింకమైన స్తనములు కలిగి మనలను ఊరిస్తూ ఉంటారు. అటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మనం జపం పూర్తి చేయవలసి ఉంటుంది. అయిన తర్వాత అదే బిల్వ యక్షిని మనం కోరుకున్న స్త్రీని మన వద్దకు తీసుకుని రాగలదు. అప్పుడు మనం సంభోగ క్రియలో పాల్గొనవచ్చు. గాని సాధనా సమయంలో బ్రహ్మచర్యము పాటించాలి. దివ్యాత్మ స్వరూపులారా, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని అందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. కాగా రాత్రి పడుకునేటప్పుడు స్ఖలనం జరగకుండా చూసుకోవాలి. అందమైన ఆడపిల్లలు అశ్లీల దృశ్యములు చూడకుండా జాగ్రత్త పడాలి. అయినంత వరకు ఏకాన్న భోక్తం చేస్తూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము. ఓం నమో భగవతే బిల్వ వనవాసిని అసుర రాక్షస యక్ష గంధర్వాది సేవితే యోగిని అవృతే ఏహేహి అభిముఖోభవ ఆదిమాతః క్షిప్రాం ప్రసన్నోభవ రుద్ర ఆజ్ఞాపయతి స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే బిల్వ వనవాసిని అసుర రాక్షస యక్ష గంధర్వాది సేవితే యోగిని అవృతే ఏహేహి అభిముఖోభవ ఆదిమాతః క్షిప్రాం ప్రసన్నోభవ రుద్ర ఆజ్ఞాపయతి స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే బిల్వ వనవాసిని అసుర రాక్షస యక్ష గంధర్వాది సేవితే యోగిని అవృతే ఏహేహి అభిముఖోభవ ఆదిమాతః క్షిప్రాం ప్రసన్నోభవ రుద్ర ఆజ్ఞాపయతి స్వాహ. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.